హలో అండి, ఈరోజు నేను cabbage pesarapappu curry చేస్తున్నానండి. అంటే కర్రీ అంటే ఫ్రై టైప్లోనండి. అర కేజీ cabbage తీసుకున్నానండి, క్లీన్ చేసి కట్ చేసి పెట్టానండి. పావు కేజీ పెసరపప్పు కడిగి నానబెట్టానండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టాను. తాలింపు సరుకులండి. ఓకేనండి, ముందుగా ఈ రెండు cabbage pesarapappu ఉడికిస్తానండి. వాటర్ వేసి క్యాబేజీలో కూడా పెసరపప్పు cabbage ఉడుకుతున్నాయండి. పెసరపప్పునైతే ఎక్కువసేపు ఉడికించక్కర్లేదు, జస్ట్ కొంచెం. పెసరపప్పు ఉడికిపోయిందండి. నీళ్లు వంచేసి పెట్టానండి, పక్కన పెడుతున్నానండి. అలాగే cabbage ఇంకా ఉడుకుతుందండి. ఉడికిన తర్వాత అప్పుడు తాలింపు వేస్తా. cabbage కూడా ఉడికిపోయిందండి. నీళ్ళు వంపేస్తాను. ఇప్పుడు కర్రీ గిన్నె పెట్టానండి, ఆయిల్ పోస్తున్నాను. నూనె కాగిందండి, ఆవాలు వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ. ఉల్లిపాయ కొంచెం ఫ్రై అయిందండి. ఇప్పుడు cabbage కూడా వేసేస్తున్నాను. cabbage fry అవ్వడానికి సాల్ట్ వేస్తున్నానండి. ఒక 1.5 స్పూన్ వేస్తున్నాను. అలాగే పసుపు కూడా వేస్తున్నానండి, హాఫ్ స్పూను. cabbage fry అవుతుందండి. ఇంకా కొంచెం ఫ్రై అయితే బాగుంటుంది, పచ్చివాసన లేకుండా. ఉడికించాం కదండి, బాగుంటుంది టేస్ట్. cabbage దాదాపు ఫ్రై అయిపోతుందండి. ఇప్పుడు కారం వేస్తున్నాను, ఒక 2 స్పూన్లు వేస్తున్నానండి. cabbage ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు పెసరపప్పు కూడా వేసేస్తున్నాను.
కర్రీ రెడీ అయిపోతుందండి. పెసరపప్పు వేసిన తర్వాత పెద్ద ఎక్కువసేపు ఏమి ఉంచనవసరం లేదు. ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. cabbage తినని వాళ్ళు కూడా ఈ పద్ధతిలో చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. cabbage హెల్త్కి మంచిది కదండి, ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ప్రతి వాళ్ళు తినని వాళ్ళు కూడా ఈ రకంగా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. దీనికి కాంబినేషన్గా టమాటా రసం పెట్టుకుంటే బాగుంటుందండి. ఓకేనా అండి? కారం ఉప్పు అన్నీ సరిపోయినాయండి వేసినవి. రెడీ అయిపోయిందండి కర్రీ, cabbage pesarapappu curry అండి. మా కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఓకేనా అండి? బాయ్ అండి.